ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ సంచిత కర్మ ప్రారబ్ధ కర్మ ఆగమిక కర్మ దగ్ధ నివారణ తులాభార కాల భైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే సింహవాహనాయ ధీమహి తన్నో సంహార కాల భైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమోస్తుతే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరి పైనను గణేశ నిమజ్జన మహోత్సవ శుభాకాంక్షలు. గంగా తీరం వైపు వెళ్తున్నటువంటి గణపతి స్వామి వారిని యొక్క ఆశీస్సులు, తండ్రి కైలాసం నుంచి వచ్చి మేము చేసిన పూజలంతను కూడా స్వీకరించి మమ్మల్ని ఏడాది వరకు సంపూర్ణ ఆయురారోగ్యాల చేత ఆశీర్వదించమని సాగర తీరం వైపు స్వామివారి వెళ్తూ ఉంటారు కనుక అందరూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం. అఖండమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్ట ఐశ్వర్య స్వాగతం పలుకుతాం. 16/9/2024 నుండి 30/9/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రుస్థానంలో సంచార స్థితి, మిథున రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి, సింహరాశిలో బుధ భగవానుడు సంచార స్థితి, కన్యరాశిలో త్రిగ్రహ కూటమి, రవి శుక్ర కేతు సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర తిరోగమన వక్రగమన సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. విఘ్నేశ్వర స్వామివారి యొక్క గంగా తీర ప్రయాణ సందర్భంగా మీనరాశి వారు ఎలాంటి విధి విధానాలు పాటించాలి? ఒకవైపు ఏళ్ళనాడు శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం, కుంభరాశిలో శని భగవానుడు వక్రగమన సంచార స్థితిలో ఉండడం, అర్ధాష్టమ కుజదోష ప్రభావం నుంచి ఎలా మనము బయటపడాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పూర్వాభాద్ర నక్షత్రం చివరి పాదం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలో 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు కలిపితే మీనరాశి. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కనుక ఏ అక్షరాలు అంటే ది, దుమ్ శం ఝ ధ దే దో చ చి అక్షరాల వారందరూ కూడా Meena Rashi జాతకులే. Meena Rashi యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఇలాంటి దోషం ఉన్నప్పుడు విఘ్నేశ్వర స్వామి వారి యొక్కకి పసుపు రంగు వస్త్రాన్ని సమర్పింపజేయడం, అలాగనే శనగపప్పుతో కూడుకున్నటువంటి ప్రమిదని రెడీగా చేసుకోవడం, దాంట్లో 16 ఒత్తులు వేయడం, అలాగనే అందులో కొబ్బరి నూనెను కానీ ఆవు నూనె కానీ ఆముదాన్ని కానీ వేరుశనగ నూనె కానీ పోసి భగవంతుడికి విఘ్నేశ్వర స్వామికి మంగళ నీరాజనాన్ని భక్తి శ్రద్ధల చేత సమర్పించజేయడము, శనగపప్పుతో కూడుకున్న పదార్థాన్ని నైవేద్యంగా పెట్టడము, లేదా శనగలను ఉడకబెట్టి స్వామివారికి నైవేద్యంగా పెట్టడము, భక్తులకు భక్తి శ్రద్ధల చేత ప్రసాదాన్ని పంచగలిగినట్లయితే అద్భుతమైనటువంటి యోగం Meena Rashi వారి సొంతం అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. గురు యోగ్యత కలుగుతుంది, శని దృష్టి తగ్గుతుంది, మనోధైర్యం చేత మీరు అనుకున్న అన్ని పనులలో Meena Rashi వారి సొంతం అవుతాయని చెప్పి గమనించాలి. అలాగే రాశిలోనే రాహు సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు మీరు అపోహకు వెళ్ళొద్దు, ఈగోకు వెళ్ళొద్దు, పగలకు ప్రతీకారకు దూరంగా ఉండండి. తృతీయంలో గురు సంచార స్థితి ఉండడం వలన గతించినటువంటి పెద్దవారికి మీరు మహాలయ పక్షాల సందర్భంగా మీరు వాడికి తృప్తి కోసం చేయగలిగినట్లయితే గురు యోగ్యత కలిగి గురుబలం కలిగి అంతా మీకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి. అర్ధాష్టమ కుజుడు సంచారం చేయడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలకు దూరంగా ఉండండి, అపోహలకు దూరంగా ఉండండి, అనర్థానికి దారి తీయకుండా సౌమ్యంగా మాట్లాడండి, మౌనంతో జీవన విధానాన్ని పొందే మానవ ప్రయత్నం చేయండి. సప్తమంలో 3 గ్రహాల సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య, పార్ట్నర్షిప్ వ్యవహారాల మధ్య స్వల్పమైనటువంటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటిని చిరునవ్వుతో స్వీకరించండి, మౌనంగా ఉండండి. ఈ గడ్డు కాలాన్ని నెట్టుకపోగలిగితే Meena Rashi వారంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి. లేదు పగలకు వెళ్తాను, ప్రతీకాలకు వెళ్తాను, పంతాలకు వెళ్తాను అంటే ఉండేది పోయి ఉంచుకునేది పోయి అనేక రకాల వ్యాధులు మిమ్మల్ని కబలింపజేసే పరిస్థితి ఉంటుంది. సీజనల్గా వచ్చే వ్యాధులు, దీర్ఘకాలికమైన వ్యాధులు, మనో ధైర్యం లేకపోవడము, అలాంటి అవిశ్రాంతి కారణం చేత చికాకు, కోపం చేత తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబు గదరా సుమతి అని చెప్పి సుమతి శతకంలో ఎలా చెప్పారో అలాగే Meena Rashi వారు వీటిని అవలంబించగలిగినట్లయితే మంచి కాలము Meena Rashi వారి సొంతము.